లేదు. సరే కానీ ఇంతకీ ఏదో చెప్పాలి రమ్మన్నావు, ఏంటి?
చెప్తా, తొందర ఎందుకు? కానీ నువ్వు ఏదో చెప్తానన్నావుగా.
అది సరేలే, కానీ నువ్వు చెప్తే వినాలని ఆతృతగా ఉంది.
తప్పదా?
తప్పదు, ఏంటో చెప్పు.
అది
అది
నేనే ముందు చెప్పాలా?
అవును, నువ్వే ముందు చెప్పాలి.
అదే శృతి, నా ఐఏఎస్ రిజల్ట్ ఈరోజు వస్తున్నాయి.
Okay, all the best. ఇది చెప్పడానికి రమ్మన్నావా?
కాదు శృతి, ఏవేవో చెప్పాలనుకున్నాను, ఎంతో ప్రిపేర్ అయ్యాను. కానీ నీ ముందు నిల్చున్నాక
నిల్చున్నాక
గుండు చప్పుడు తప్ప నోటి మాటతో చెప్పలేకపోతున్నాను. చెప్తే మళ్ళీ నువ్వెక్కడ రియాక్ట్ అవుతావని భయంగా ఉంది.
ఏదైనా చెప్తే కదా తెలిసేది, నీలో నువ్వే ఊహించుకుంటే ఏం తెలుస్తుంది? చల్లకొచ్చి ముద్ద దాయకుండా ఏంటో చెప్పు.
సరే, చల్లకొచ్చి ముందు దాయడం ఎందుకు చెప్తా శృతి. ఈ విక్రమ్ తల్లి లేనప్పటి నుండి ఈ విక్రమ్ ఇంట్లో పెట్టే దేవత కొరవైంది, దీపం పెట్టే దేవత కొరవైంది. నా జీవితంలో నువ్వు కనిపించగానే నా ఇంట్లో దీపం పెట్టే దేవతలు అనిపించావు, నా జీవితానికి ఒక తోడులా అనిపించావు. అందుకే చెప్తున్నా శృతి.
చెప్పు, త్వరగా చెప్పు.
శృతి, నువ్వు ఒప్పుకుంటే ఈ గుండు కోసి ఈ గుండెలో నీ కుడు కడతా, అందులో నీ రూపం పెడతా శృతి.
మరి ఒప్పుకోకపోతే?
ఇదే గుండు కోసి సమాధి కట్టి దానిపై నీ పేరు రాస్తా శృతి. శృతి,
ఏంటి విక్రమ్ ఆ మాటలు?
మాటలు కాదు శృతి, నా గుండె సాక్షిగా వస్తున్న సత్యాలు. I love you Shruti, I love you.